హాయ్, హలో, నమస్తే. Welcome to Kiran facts of life channel. So ఈరోజు మన టాపిక్ ఏంటంటే, రాత్రిపూట శ్మశానంలో మంటలు ఎందుకు వస్తాయి అనేదే ఈరోజు మన టాపిక్. సో ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీ ముందుకు తీసుకొస్తాం, ఓకేనా? సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే, రాత్రిపూట శ్మశానంలో మంటలు ఎందుకు వస్తాయి? సాధారణంగా మన ఎముకలలో కాల్షియం, ఈ భాస్వరం ఇట్లాంటివి మూలకాలు ఉంటాయనేది అందరికీ తెలిసిన విషయమే. సో ఆ కాల్షియం, భాస్వరం అవి ఉంటాయి కదా, వాటిలో భాస్వరం అనే మూలకానికి గాలిలో మండే గుణం ఉంటుంది. అర్థమవుతుందా? భాస్వరం అనే మూలకానికి గాలిలో మండే గుణం ఉంటుంది అన్నమాట. సో శ్మశానంలో ఇవి నక్కలు, కుక్కలు అట్లాంటివి లోడి మనిషి ఎముకలు బయట వేస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఆ ఎముకలు బయట ఉంటాయి కాబట్టి అందులో ఉండే మూలకం అనేది భాస్వరం. ఆ భాస్వరం అనేది బయట ఉంటుంది కాబట్టి దాని వలన మంటలు వస్తూ ఉంటాయి. అంటే పగలు అనేది మనకు కనపడదు కాబట్టి రాత్రిళ్ళు మనకి కనపడుతుంది అనమాట ఆ మంటలు మండేది. సో దీన్ని చూసి చాలా మంది ఈ మంటలు ఏమైనా కొరివిదేవేమో, భూతమేమో అని భయపడుతూ ఉంటారు. సో అదేమి కాదండి, అవి అంత అపోహలు. కేవలం ఈ భాస్వరం అనే మూలకం ద్వారానే శ్మశానంలో ఆ మంటలు అనేవి వస్తుంటాయి. సో ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.